పుస్తకం పేరు పుల్లంపేట జరీ చీర. కథ Janmanikalla Okate Muddu. రచయిత Sripada Subhramanya Sastri. Janmanikalla Okate Muddu. నా మాట కొట్టేస్తావా తమ్ముడు? నువ్వలా అంటే నేనేం చెప్పగలనన్నయ్యా? చెప్పడానికేముంది? అంతా తిరస్కారము స్వాతిశయమును. 4 దినాల నుంచి చెబుతూ ఉంటే లక్ష్యపెట్టకుండా ఉన్నావు. నేను చేయదలుచుకున్న పని అకార్యకారణమనే ఇంకా భావిస్తున్నావా చిన్నన్నయ్యా? నువ్వు పట్టుదలే ప్రధానంగా తలుస్తున్నావు. నువ్వు తెలవనివాడవు కాదు. నేను వివరించి చెప్పవలసింది ఏమీ లేదు. ఎందుకులే, నీ ఎదుట మేము బుద్ధిహీనులమైపోయాము. అలాంటి మాటలెందుకంటావన్నయ్యా? పుట్టిన వంశం ఎలాంటిదో, వర్ణం ఎలాంటిదో తెలుసుకోనక్కర్లేదు. పూర్వులంతా ఎలా మసులుకున్నారో చూచుకోనక్కర్లేదు. నువ్వు పెద్దవాడవు కనుక ఏమన్నా నేను పడవలసిందే. కాని నౌకరి మన వంశమర్యాదకు తగిందేనా? అది బ్రాహ్మణ ధర్మాల్లో చేరినదేనా? బుద్ధి తక్కువొచ్చి నీతో మాట్లాడాను, నన్ను క్షమించు. నీకు మంచి చెడ్డా చెప్పడానికి మాకర్హతేముంది? నా కళ్ళెదుట పుట్టావు, మాకందరికీ ధర్మాలు చెబుతున్నావు. సరే, ఏమిటో మనం చెప్పిన మాట వినకపోవడమేమీ అన్న అహంకారం తప్ప నీ మాటల్లో మరేమీ అర్థం లేదు. వ్యవసాయంలో పుట్టి మునిగిపోయినట్లు విచారించడానికి కారణమేమీ లేదు. పెద్దవాళ్లైనా యుక్తాయుక్త విచారణ చెయ్యకుండా మాట్లాడితే కష్టంగా ఉండక మానదు. అవునోయి, నువ్వు మా పెద్దతనమేమి అట్టిపెట్టావు? చెవులు చిల్లులు పడే మాటలు పలుకుతున్నావు. మీ పై అధికారులు పలికే మాటల కంటే ఛీ, నీ ఎదుట నించోవడం కూడా బుద్ధి తక్కువే. ఇట్లు చెప్పి రామారావు రెండవ అన్న లోపలకు వెడలిపోయెను. రామారావు హృదయమునకు బల్లెపుపోటు తగిలినట్లయ్యెను. అతడు ఎఫ్ఏ చదువుచూ ఇంగ్లీష్ మానివేశెను. నౌకరీ చేస్తేగాని సాగదన్న మాటలేదు. ఉన్న భూమి వ్యవసాయం చేసుకుంటే భుక్తి ముక్తి కూడా ఉన్నాయి అని యాతడు నిశ్చయించుకొనెను. పరీక్షకు దరఖాస్తు చేయవలసిన సమయంలో నాతడు ఈ నిశ్చయము చేసుకుని కాలేజీ విడిచి వచ్చెను. రామారావునకు ముగ్గురు అన్నలుండిరి. ఆ ముగ్గురును పట్ట పరీక్షా సిద్ధులై సర్కారులో పెద్ద నౌకరీలలో నుండిరి. తండ్రిగూడా ఒక జమీందారు వద్ద ఆంతరంగిక మంత్రియైయుండెను. రామారావు మాత్రము అందులకు వ్యతిరేకించెను. తల్లిగూడా అనేక విధములు చెప్పి చూచెను. గాని ప్రయోజనము కలగలేదు. రామారావు తండ్రి రాయవర గ్రామమున 10 పుట్ల భూమిని సంపాదించెను. నేను చదువు మానివేశాను. మీరు మీ ఉద్యోగాలు చేసుకుంటూ యథేచ్ఛగా ఉండవచ్చును. నేను మన భూమిలో కొంత ఈ ఏడు ఊడుస్తాను. క్రమంగా.
Sample complete. Ready to continue?